చిన్న వయసులో మీకు నేనంటే ప్రాణం. స్కూల్లో బయట ఎప్పుడు నాతో పాటే ఉంటారు, కలిసే ఉంటారు, కలిసే తిరుగుతాము. రాత్రైతే చాలు మీరు మీ ఇంట్లో పడుకోరు, మా అందరితో కలిసి మా అవుట్ హౌస్లోనే పడుకుంటారు. తర్వాత మీ నాన్నగారు వచ్చి మిమ్మల్ని రాత్రి ఎత్తుకెళ్తారు.
అంత అఫెక్షన్ ఉండిందా మనిద్దరి మధ్య?
అయ్యో, ఉరుములంటే మీకు చాలా భయం. ఉరుములు వినపడగానే టక్కుమని నన్ను పట్టుకుంటారు.
నాకు ఒక్క ఇన్సిడెంట్ కూడా గుర్తు రావట్లేదే.
మీరన్నీ మర్చిపోయారనుకుంటా, అందుకే మీకేమి గుర్తులేదేమో. నేనెప్పుడు అదే ఆలోచనలో ఉన్నందుకు నాకు అంత గుర్తుంది. కావాలంటే అన్ని సీన్లు ఆర్డర్లో చెప్తాను. ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇదెప్పుడు గుర్తుందా? మీ బర్త్డే రోజు తీసింది. నేను కూడా పువ్వులు ఇచ్చాను మీకు. ఇది చూడండి, పార్క్లో తీసుకున్న ఫోటో. ఎంత స్టైల్గా కూర్చున్నారు కదా. నేనే చెప్పాను ఇలా పోస్ ఇవ్వండి అని. ఇదిగో స్పోర్ట్స్ డే రోజు ఫోటో. నేను ఫస్ట్ ప్రైజ్ గెలిచాను, మీరు సెకండ్ వచ్చారు. ఇదండి చెప్పండి, స్కూల్ యాన్యువల్ డేలో డ్రామా, ప్రేమికకు నేను పాడే ప్రేమ పాట.
ముద్దు కృష్ణ, ప్లీజ్.
ఆ డ్రామా డైలాగు మర్చిపోయారా? ఇది పండుగ రోజు తీసుకుంది.
ఇదెవరు?
అయ్యో, ఇది మీరే.
నేనా? ఏంటిది డ్రెస్ అదలా ఉందే?
అది డ్రెస్ కాదు,
మరి?
అది చిన్న వయసులో మీరు డ్రెస్ వేసుకోకుండా తీసుకున్న ఫోటో.
ఓ,
ఇప్పుడు మీరు పెరిగి పెద్దగా అయిపోయారు. ఇప్పుడు మీరు అది చూస్తే బాగుండదు కదా, అందుకే నేను అప్పుడు స్కెచ్ పెన్ తోని డ్రెస్ లా గీశాను.
how sweet mister Muddukrishna. నా దగ్గర చిన్నప్పటి ఫోటోగ్రాఫ్స్ ఏవి లేవు. ఇవన్నీ నేను ఆల్బంలో పెట్టుకోనా?
అయ్యో తీసుకోండి తీసుకోండి. మీరు ఎప్పుడు వస్తారు? ఈ ఫోటోలన్నీ మీకు ఎప్పుడు ఇవ్వాలని వెయిట్ చేస్తున్నాను. ఇవన్నీ మీరు మీ ఫోటో ఆల్బంలో ఫెవికాల్తో అతికించండి.
Thank you, thank you very much.
No mention.
Hey Rati, Vaishnavi, Shalini, అందరు ఇక్కడికి త్వరగా రండి.
అయ్యో, వాళ్ళని ఎందుకు పిలుస్తున్నారు?
అది కాదు, ఇవన్నీ చూస్తే చాలా కామెడీగా ఉంటుంది.
ఏంటి రాధా, దేనికి పిలిచావు?
రండి రండి రండి.
ఏది చూపించు.
ఇది చూడండి, ఇది నా చిన్నప్పటి ఫోటోగ్రాఫ్స్.
చాలా బాగున్నావే.
ఇది చూడు, ఇది స్పోర్ట్స్ డే.
బ్యూటిఫుల్. ఇక్కడ
ఇది చూడు,
పక్కన కప్పు పట్టుకొని నిలబడేది నేనే. ఆమె కప్పు తీసుకుంటున్నప్పుడు పక్కన గంభీరంగా నిలబడమని చెప్పింది నేనే.
ఎంత అందంగా ఉన్నాను కదా. చాలా బాగుంది కదా.
నేను కూడా అందులో ఉన్నాను చూడండి.
ఇది నా డాన్స్ ప్రోగ్రామ్ది.
అదిగో అలా పోసివ్వమని నేనే చెప్పాను.
బాగుంది కదా. ఇది చూడు, ఎంత క్యూట్ గా ఉంది.
ఇది కూడా నేనే, చేతులు పైన వేసుకుని నేనే నేనే.
ఈ ఫోటో కదా?
ఇది నా డ్రామా ఫోటో.
ఏ డ్రామా ఫోటోనా?
ఓ చాలా బాగుంది.
చూస్తుంటే తెలియట్లేదా అది సీత? అయితే రాముడెవరే?
సరే,
వేరెవరు, నేనే. ఆమె సీత అంటే నేనే రాముణ్ణి.
చిన్నప్పుడు చాలా క్యూట్ గా ఉన్నావే.
అవును, thanks.
సరే రండి వెళ్దాం.
కదా.
రా రా వెళ్ళి చూద్దాం.
వస్తాను. నా చిన్నప్పటి ఫొటోస్ని నేను మొదటిసారి చూస్తున్నాను. చాలా thanks.
Mention not.
నేను ముందు దీన్ని ఆల్బంలో పెట్టేస్తాను.
అవును, ముందు అది చేయండి.
ఓకే?
ఇదిగోండి మీ ఫొటోస్. త్వరగా తీసుకోండి ముద్దుకృష్ణ. ముందు నేను దీన్ని ఆల్బంలో పెట్టాలి.
అరే జాగ్రత్తగా లోపల పెట్టాలి, గీట్లు పడకూడదు. అరే కృష్ణ, అది కొంచెం తొందర దించు. అరే రాము తీసుకెళ్ళరా. అరే నీకు చెప్తూ ఉండాలా?
నాన్న, ఏంటి నాన్న ఇదంతా?
Modern modern furniture my son. ఎలా ఉంది? సూపర్ గా ఉంది కదా.
అది సరే, ఎవరికి?
అరే దించరా, ఎవరిదంటే మనదే. ఇప్పుడు మనం ఉన్న లెవెల్కి ఇదంతా చాలా తక్కువరా. అందుకే నేనేం చెప్పానంటే ఒక బంగారంతో మంచం చేయమన్నాను. ఇప్పుడు మనకున్న ఆస్తికి ఇదంతా తక్కువరా. అరే తొందరగా చేయండిరా.
దీనికి డబ్బులంతా ఎక్కడికి వచ్చాయి?
అరే నువ్వు చిన్న కుర్రాడివి, ఇటువంటివన్నీ నీకు అర్థం కావు గానీ మనకున్న ఆస్తిని బయట వాళ్ళకి ఎప్పుడు చూపించుకోకూడదు మనం. ఇవన్నీ నీకు తెలియనట్లుండు, నేను చూసుకుంటా.
అదంతా ఏం అవసరం లేదు, దీనికి డబ్బులు ఎక్కడికి వచ్చాయి?
అరే తొందర తీయండిరా. నోరు మూసుకొని ఉండు, లోపలికి వెళ్ళి చెప్తాను.
అయ్యో
ఇదిగో 400 ఉన్నాయి, ఉంచుకో. హ్యాపీయా?
మీరు చాలా బాగుండాలి సార్.
అదృష్టవంతుడు కాబట్టి ఇంత సంబంధం వచ్చింది. Okay okay.
రే రండిరా వెళ్దాం.
నాన్న, డబ్బులు ఎక్కడికి వచ్చాయి?
Seth, meet my son mister Muthukrishnan.
Namaskar, నా పేరు రాజారాం సేటు. తమరి లవ్ స్టోరీని మీ నాన్నగారి చెప్పడం విని సేటు బహుత్ ఖుషి అయ్యాడు. మీ నాన్న అప్పు అడగగానే ముందు వెనక చూడకుండా 1,00,000 రూపాయలు ఇచ్చేశాను.
1 లక్షనా?
లేదు, నేను 2 లక్షలు అడిగాను. పాపం సేటుకి ఏదో కష్టం అనుకుంటా, అందువలన ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఇస్తాను, దాని తర్వాత ఇంకొక లక్ష ఇస్తానని చెప్పాడు.
నాన్న, అప్పు తీసుకునే ముందు నన్ను ఒక్క మాట కూడా అడగవా?
నిన్ను అడిగితే ఏం చేస్తావు నువ్వు? తిన్నగా రాధమ్మ దగ్గరికి వెళ్తావు. మా నాన్నగారు ఇంటికి ఫర్నిచర్ కొనారని చెప్పారు, ఒక 2 లక్షల రూపాయలు ఇస్తారా? దానికి ఆవిడ ఏమీ ఆలోచించకుండా <laughs> ఎలాగో పెళ్ళి అవబోతుంది కదా, వెంటనే 2 లక్షలు తిరిగి ఇచ్చేస్తుంది. అప్పుడు ఎవరికి మర్యాద పోతుంది? నాకయ్యా, నాకు పోతుంది, నీ తండ్రికి. అంతే కదా సేటు?
అవునవును, నిజమే నిజమే.
<laughs> ఇలా చూడవయ్యా, అప్పిచ్చేవాళ్ళు మన పొజిషన్ చూసే కదా ఇస్తారు. ఇప్పుడు సేటు ఎవరు నమ్మి డబ్బులు ఇచ్చాడు? నన్ను చూసే కదా. ముద్దుకృష్ణ ఎక్కడికి వెళ్ళాడు?
ఏమిటి సింగారం, మీ బేటా ఇప్పుడే దిగులు పడుతున్నాడు?
<laughs> వాడంతే, అలాగే వదిలేయండి. వాడు ఉద్దేశం ఏంటంటే బ్యాంకే మన చేతిలో ఉన్నప్పుడు ఈయన ఎందుకు అప్పులు తీసుకుంటున్నాడని ఆయన ఉద్దేశం.
Don't worry ముద్దు కృష్ణ, మీ ఇద్దరికి రేపే పెళ్ళైనా నా అప్పు రేపే నాకు ఇచ్చేస్తారు. దానికెందుకు ఇంత దిగులు పడ్డం?
అదంతా అలా వదిలేసేటు, రా రా వెళదాం. ఆ తర్వాత దీనికి ఎలాగో డబ్బులు ఇచ్చావు, మారుతి గారికి ఎప్పుడు డబ్బులు ఇస్తావు?
వచ్చే నెలలో ఇస్తాలేవయ్యా.
ఆ కారు మాత్రం వచ్చిందంటే నా మనసుకు ప్రశాంతత అయ్యా.
ఏంటయ్యా, నా మీద నమ్మకం లేదా?
సేటు, ఎవరయ్యది? చేతులు కట్టి కాళ్ళు కట్టి వెనకాల కూర్చోబెట్టి తీసుకొచ్చావు, ఎవరది?
ఏ ఆద్మీ, వీడు నాకు 3 నెలలుగా అద్దె చెల్లించలేదు సింగారం, అందుకే ఇలా కాలు చేతులు కట్టిపడేశాను.
అది అలా ఉంచు, వీడి పోలీస్ స్టేషన్ పంపిస్తావా?
లేదు సింగారం, మా ఇంట్లో ఒక పాత గది ఉంది, అందులో పడేసి తిండి తిప్పాలేకుండా చేస్తాను.
పస్తులు పెడతావా? అయ్యో, వీడిని ఇంకా పస్తులు పెడితే చచ్చిపోతాడే వీడు.
ఏం కాదులే సింగారం, 4 రోజులు కడుపు నిండా తిండి పెట్టి బాగా చితకబాది మళ్ళీ కడుపు ఎండేలా చేస్తాను.
ఎవరయ్యా నువ్వు? ఏయ్, నిన్ను చూస్తుంటే ఏదో పెద్ద ఇంటోళ్ళలాగున్నా. ఎవరయ్యా నువ్వు? ఏ ఊరు నీది? నోరు తెరిచి చెప్పోయా. మూగోడివే నువ్వు? ఏయ్, మాటలు రావా నీకు? మాటలు రాని నువ్వు ఎందుకే అప్పు తీసుకున్నావు? ఇలా చూడు, అప్పు తీసుకుంటే దానికి తిరిగిచ్చే కెపాసిటీ ఉండాలి. అలా లేకపోతే ఇలా చూడు, మాలాగా ఏదో ఒక పెద్ద కుటుంబంలో సంబంధం పెట్టుకున్న యోగ్యత మనకు ఉండాలి. ఈ రెండు లేనప్పుడు ఎందుకే అప్పు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు? మళ్ళీ అప్పు తీసుకుంటావా? ఏ ఇదిగో సేటు, వీడు ఏం చెప్తున్నాడో నీకేనా అర్థమవుతుందా?
అదేం లేదు సింగారం, వాడు ఏమంటున్నాడంటే ఈ రోజు వాడికి పట్టిన గతి రేపు నీకు పట్టొచ్చు అంటున్నాడు.
వావ్, చాలా బాగుంది కదా?
సూపర్ గా ఉంది కదా? వావ్,
భలే చేస్తున్నారు కదా.
అక్కడ చూడవే.
అలా చేయకండి ప్లీజ్. వద్దు మేడం ప్లీజ్, వాళ్ళ చేతుల్లో చిక్కారంటే మిమ్మల్ని పీస్ పీస్ గా నరికేస్తారు.
అయ్యో ముద్దు, ఊరికే ఉండండి, వాళ్ళు చాలా దూరంలో ఉన్నారు కదా.
హలో గర్ల్స్, మేము అక్కడికి వచ్చామంటే మిమ్మల్ని ఇరగదీస్తాం.
మేడం వద్దు ప్లీజ్.
నేను చెప్పేది వినండి, మీ టైం సరిలేదనుకుంటా.
I know judo. Yeah yeah yeah.
Boys, follow me.
త్వరగా త్వరగా.
అప్పుడే నేను చెప్పాను ఇది తప్పు వద్దని, విన్నారా?
త్వరగా తీసుకురండి.
తెలియదు, బండి స్టార్ట్ అవ్వట్లేదు. అందుకే అన్నిసార్లు చెప్పాను, వాళ్ళు చెప్పాకనైనా వినాల్సింది.
టైం అయింది, త్వరగా
ఏదో ఇంజిన్ ప్రాబ్లం అనుకుంటా, ఒక నిమిషం చూస్తాను, కూర్చోండి.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏయ్, దిగండి కింద. మీకే చెప్పేది.
అన్న అన్న అన్న, మీరందరూ మాకు బ్రదర్స్ లా కదా? కాదు కాదు కాదు, మీరందరూ బ్రూస్లీ కదా. ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి ప్లీజ్.
ఓయ్, మీలో ఎవరు జూడో తెలుసని చెప్పింది?
నేను.
ఆ?
నేను కాదు.
ఏయ్, అందరూ కింద దిగండి. దిగమని చెప్తున్నాను కదా.
సార్, ఏదో పాపం తెలియకుండా అనేసారు, ఒకసారి క్షమించి వదిలేయండి సార్.
ఏయ్, ఎవర్రా నువ్వు?
నేను వాళ్ళ డ్రైవర్ని.
నీ పని నువ్వు చూసుకోరా. మీరందరూ కింద దిగండి. ఎందుకు మీరు ఇలా చూసుకుంటున్నారు? మిమ్మల్ని చెప్పేది.
ఏదో తెలియక తప్పు చేసేసాం, మమ్మల్ని వదిలేయండి ప్లీజ్.
వదిలేయాలా?
ప్లీజ్.
ఇదే తప్పు మేం చేస్తే వదిలేస్తారా?
ఆ అమ్మాయిల మీద కాస్త జాలి చూపించండి.
మీరందరూ అమ్మాయిలా? అమ్మాయిలైతే ఇలాగే అరిచేదా? మీరందరికీ ఏం పనిష్మెంట్ తెలుసా?
ఏంటి?
8 కిలోమీటర్ నాతో పరిగెట్టాలి.
8 కిలోమీటర్లా?